చేస్తారు, ఇవన్నీ చేస్తారు. నువ్వు ఇట్లాంటి ఆ పద్ధతి ఉంది కదా, ఐపీసీ ఉన్నది, సిపిసి ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి కదా.
ఎక్కువ సఫర్ అవుతుంది పిల్లలు ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు మాత్రమే.
ఇవన్నీ ఏది లేకుండా సడన్గా వచ్చి ఇప్పుడు నా ఇల్లు నా నా దగ్గర కూలగొట్టిన పడ్డాము, ఓకే డన్.
వాళ్ళ పర్సనల్ గ్రడ్జెస్ వల్ల తీసేసిన వాల్ సేఫ్టీ సెక్యూరిటీ కానీ మేము సఫర్ అవుతున్నాం. ఇప్పుడు ఎవరైనా రావచ్చు, మన హౌస్ మీద రెండు రోజులు కన్నేసారంటే ఏదైనా తీసి వెళ్ళిపోవచ్చు.
వీళ్ళందరూ ఏం చేశారు పాపం? అక్కడ కూడా అందరూ వేల సంఖ్యలో ప్లాట్ ఓనర్స్ ఉన్నాయి కదా.
ఎవరైనా సెక్యూరిటీ సేఫ్టీ, కనీసం పక్కన ఇంటి వాళ్ళు కూడా వచ్చి తొంగి చూడండి.
నువ్వు మొత్తం గోడలను తీసేసినావు పోయినావు. అంటే నీకు రోడ్ లేని కాడ రోడ్ క్లెయిమ్ చేస్తే డిఫరెంట్.
మన మన లాస్ తర్వాత అది మన పర్సనల్ లాస్ కిందకే వస్తుంది.
నువ్వు ఏం చేసినావు? నాకు ఇచ్చిన నోటీసే మూడు నాలుగు విషయాలు చెప్పిండు, జవాబు చెప్పిన తర్వాత నెల రోజులకు వచ్చిన తర్వాత సార్ మీకు అన్ని నేను డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఇచ్చానంటే I not seen it అని వాళ్ళ ఆఫీసర్ చెప్తాను, it please put up మీ అన్నాడు.
ఇప్పుడు అట్లీస్ట్ ఇది కూడా మనదే. మనం అందరం కలిసి ఫైట్ చేయకపోతే ఇండివిజువల్ గా మనం సఫర్ అయినప్పుడు మన ఇంటి మీద కూడా ఎవరు తొంగి చూడరు. దయచేసి.
సార్, ఈ హైడ్రా ఆఫీస్ మీరు ఏది పట్టించుకోవట్లేదు అంటారు కదా సార్, దాని ఫర్దర్ ఇంకేమైనా ఉందా సార్ ఈయన ఆయన పైన చర్య తీసుకు?
ఇప్పుడు ఇక్కడ కూడా ధ్వంసం చేసిండు, ఇక్కడ వీళ్ళంతా గ్యాదర్ అయింది, అక్కడ ధ్వంసం చేసిండ్రు, అక్కడ వాళ్ళు గ్యాదర్ అవుతున్నారు. Probably eleventh fifteenth they meeting రెండు అందరిని పిలిచారు వాళ్ళు. అయితే వీళ్ళందరితో సంబంధం లేకుండా ఇప్పుడు నేను పర్సనల్గా ప్రొసీడ్ అవుతున్నాను. ఈ అసోసియేషన్ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవాలి, దాంట్లో నేను కూడా పార్ట్నరే. వాళ్ళు I'm ready to support them in all aspects legally otherwise. ఇక్కడ కూడా పరిస్థితి ఏంటంటే ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నది, స్టేటస్ కో ఉండగా కూలగొట్టిపోయాడు. గోడలు ఎంత, అరే ఎన్ని కోట్లు పెడితే అయింది సార్. ఆఖరికి నైంటీ ఎయిట్ నుంచి ఇవాళ దాకా ఎంత కష్టపడి దీన్ని
ఇప్పుడు ఈ డ్యామేజ్కి ఏమైనా డ్యామేజ్ ఏమైనా కవర్ రికవర్ కోసం చేస్తారా సార్?
అది అవన్నీ చూస్తారు లీగల్గా. రంగనాథ్ తప్ప, తర్వాత అసోసియేషన్ తప్ప, తర్వాత కోర్టులో జడ్జిమెంట్ ఇచ్చిన ఆర్డర్ ఇచ్చిన జడ్జి తప్ప అన్నీ బయటకు వస్తాయి. ఖచ్చితంగా ప్రతి విషయం అన్నిటి మీద ఏం వేస్తాం, ట్రెస్పాస్ కేసులు వేస్తాం, తర్వాత డ్యామేజ్ సూట్స్ చేస్తాం, రికవరీ చేస్తాం, తర్వాత ఇంకేం వేస్తాము, పరువు నష్టం దావా వేస్తాం. ఆయన ఎంత దుర్మార్గంగా మాట్లాడిందంటే నల్ల మల్ల అది కాదండి, ఇంకా చెట్టు కింద కూర్చుంటా. యాక్చువల్గా ఈ ఆకులు వర్షం ఎండ వస్తుందో చిన్న కుటీరం లాంటి తయారు చేసిన రిసెప్షన్ పెట్టుకున్నాం. నా దగ్గరికి వంద మంది రెండు వందల మంది రావచ్చు కదా. చెవు పట్టి మల్లారెడ్డి అరే నువ్వు లంగం అని చెప్పొచ్చు కదా. అరే ఒక్కడు రాడు.
సారు మీరు ఒక.
ఇంకో ఎక్కడైనా ఒక నిమిషం పూర్తిగాని. అయితే నేనేం చేసిన, నా నా ఆఫీసులో ప్రతి కాగితం ఉంటుంది.
ఇంతవరకు జరిగిన నష్టం జరిగిపోయింది.
నేను ఎయిటీ ఎయిట్లో ఇక్కడికి వచ్చిన, ఇవాళ దాకా ప్రతి పేపర్ ఉంటుంది. నా దగ్గర పేపర్ ఉన్నప్పుడు నువ్వు పేపర్ నువ్వు తప్పుడుగా దీంతో వస్తే how do you win over me, you cannot.
ఇప్పుడు మన చిన్నపిల్లల్ని రక్షించుకోవడం చాలా కష్టమవుతుంది. ముఖ్యంగా నాకు చిన్న రెండేళ్ల మన్మడు ఉన్నాడండి.
అంటే నువ్వు ఏంది ఇల్లీగల్గా ఈ పనులను చేసిపోయినావు.
రెండేళ్ల మన్మడిని నేను ఈ రోడ్లన్నీ తిప్పుతా, మీరు అందరు చూసే ఉంటారు.
నా మీద పెద్ద ఆరోపణ ఏంటంటే నాలుగు కిలోమీటర్ రోడ్డు కట్టిండు, గోడ కట్టిండు మల్లారెడ్డి.
మొన్న ఏమైందంటే మా మా ఆవిడ అక్కడ పక్కింటి వాళ్ళతో మాట్లాడుతున్నది, వాడేమో అక్కడ ఆడుతున్నాడు.
దాంట్లో ఏం చేస్తాడంటే అందరినీ లోపల పెట్టి పరేషాన్ చేస్తాడు, ఇవన్నీ రాణిస్తాడు.
ఒక పర్సన్ వచ్చేసి
నాలుగు కిలోమీటర్ రోడ్ ఇది గోడ నేను కట్టలేదు, అసోసియేషన్ వాళ్ళు కట్టుకున్నారు, నేను నా జాగాల చుట్టూ నేను కట్టుకున్నా, ఇవి తీసినావు అవి తీసినావు.
ఒక పర్సన్ వచ్చేసి ఒక పర్సన్ వచ్చేసి.
అక్కడ కూడా ఇంజక్షన్ అడ్రస్ రెండు ఉన్నాయి, అది కూడా కొట్టిండు. ఇప్పుడు ఏం చేస్తాను నేను? ఇంకేమన్నాడు, నాలుగు కిలోమీటర్ గోడ కట్టిండు, ఎవరో మీ వాళ్ళే పెట్టుంటారు, లేకపోతే ఆయన అన్నాడు కేజీఎఫ్ లాగా అట. కేజీఎఫ్ అంటే నాకు ఐడియా లేదు, అయితే సినిమా ఉందట కదా.
సినిమా ఉంది, సినిమా.
అయితే నేనట మాఫియా డాన్, నేను మీకు అందరికీ మాఫియా డాన్లా కనపడతాను. నా దగ్గర ఒక ఆయన చెప్తాడు, ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడేటప్పుడు అక్కడ ఇక్కడ అక్కడ కంప్లీట్ చేసేవాడు. నా దగ్గర వంద మంది ఎంప్లాయీలు, వంద కాదు ఆరు వందల మంది ఉంటారు ఫర్ your kind information. ఈ వంద మందిని పెట్టి ఏం చేస్తాడట అంటే వీళ్ళందరినీ బెదిరిస్తుంటాడట. నేను ఇప్పటికీ ఇరవై ఇరవై ఐదేళ్ళ నుంచి ప్లాట్ల వ్యాపారం చేయలేదు. అంటే మధ్యలో నా భూమి అమ్ముకున్నప్పుడు మాత్రం అమ్మిన, పది ఎకరాలు చేసి అమ్మిన, అక్కడ ఇల్లు కట్టించిన, అది ఒక్కటే వ్యాపారం. మిగతా రూపాయి సంపాదించలేదు. ఏమన్నా ఉంటే సంపాదిస్తే ఖర్చు పెడుతున్నాను నేను తప్ప. ఈ దేశం నాకు ఈ దేశం అంటే చాలా ప్రేమ ఉన్నవాడిని, అట్లా పెరిగిన వాడిని. నువ్వు వద్దన్నా తప్పు జరిగితే నేను తప్పు అని చెప్తా. అది కాదండి, మీరు పోతానే మీ మీరు బస్సు ఎక్కుతా అంటే వాడు పర్సు కొట్టేసిండు, వాడు వీడు మరి పట్టుకుంటారా లేదా? So like that every citizen has got his duties also.
Sir, ప్రభుత్వ భూమిని మీరు నాలుగు కిలోమీటర్లు కబ్జా చేశారని హైడ్రా కమిషనర్ గారు చెప్తున్నారు. దీని మీద మీ
ఆయన కనుక ప్రూవ్ చేయకపోతే అర్థమైందా? మొన్ననే చెప్పిన, ఇట్లాంటిది ఏదైనా ఉంటే నేను దివ్యానగర్ వదిలిపెట్టిపోతా, లేకపోతే మీరు ఆరోపణ చేసిన ముక్కు నేలకు రాయితామని చెప్పినాను.
మీ మీద ప్రధాన ఆరోపణ ఏంటంటే, ఒకసారి మీరు లేఅవుట్ చేసి అమ్మిన తర్వాత మళ్ళా సెక్యూరిటీని పెట్టి ప్లాట్లను కానీ ఇతరులను కానీ లోపలికి వెళ్ళనీయలేరని ప్రధాన ఆరోపణ.
అయితే ఇదంతా బోగస్. ఎందుకో చెప్తా మీకు కూడా. అంటే మీరు జనరల్గా ఏమైతుందంటే మీరు కొత్తగా దీంట్లోకి వచ్చి ఉంటారు, లేకపోతే పదిహేను నుంచి పదిహేను ఇరవై నుంచి మీకు అవసరం లేని సబ్జెక్ట్, కొన్ని సబ్జెక్ట్స్ మీకు తెలియవు. ఇక్కడ ఏంటో తెలుసా మీకు, గ్రామం అంతకుముందు బుడా అనేది పోయినాక భాగ్యనగర్ అర్బన్ అథారిటీ ఉండే, అప్పుడు వీళ్ళంతా లేఅవుట్లు చేసుకున్నారు. తర్వాత హుడా వచ్చింది ఎగ్జిస్టెన్స్లో. హుడా వచ్చినాక ఏం చేసింది, గవర్నమెంట్ పవర్ తీసుకొని దీన్ని బాగా డెవలప్ చేయాలి, రోడ్డు డ్రైనేజ్ లేఅవుట్లు ఏం చేయాలనేది వాళ్ళ కాన్సెప్ట్. వాటికి సంబంధించిన అన్ని పేపర్లు ఉంటాయి నా దగ్గర, అవి కరెక్టెడ్. ఈ ఒక్క లేఅవుట్ మాత్రం అన్ని లేఅవుట్లు కూడా ప్రయత్నం చేసిండు. నైంటీ సెవెన్లో లేఅవుట్ క్యాన్సలేషన్ నోటీస్ ఇచ్చిండు. నైంటీ సెవెన్ నైంటీ నైన్ దాకా తిరిగి తిరిగి ఆఖరికి ఎవరు రాలే. నా ప్లాట్లు కూడా ఉన్నాయి కాబట్టి అందరినీ కోఆర్డినేట్ చేసినాం, ఒక రెండు కోట్ల ముప్పై లక్షలు ఖర్చు పెట్టినాం, బస్సులు వేసినాం, ఎన్ని చేసినాం, అయినా ఎవరు కోఆపరేట్ చేయలే. టూ థౌజండ్ వన్లో హుడావాడు ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్, ఏ ఊర్లో ఎన్ని సర్వే నెంబర్ అనాథరైజ్ లేఅవుట్స్ ఉన్నాయి, గ్రామ పంచాయతీ లేఅవుట్స్ అన్ని క్యాన్సల్ చేసి. ఆ తర్వాత పోయి పోయి మా దగ్గర క్యాన్సలేషన్ ఎందుకు రాలేదంటే అప్పుడున్న గ్రామ గ్రామంలో నేను కొంచెం చేసిన మంచి పని బట్టి ఆ ఉన్న ఆ గ్రామ పంచాయతీ వాడు మాది పీకేలే, కానీ వాడితోటి కూడా కాలే. ఎందుకు పీకేలేదు, వాడి మీద ప్రెషర్ వస్తే ఆ గ్రామ పంచాయతీ మీద వాడు వాడితే అవ్వడానికి వల్ల టూ థౌజండ్ ఫైవ్లో వచ్చి మొత్తం పీకేసి బోర్డు పెట్టిపోయింది. అయితే ఇప్పుడు ఏం చేయాలి మరి, ప్లాట్ ప్లాట్ లేవు, మైదానం చేసిండ్రు, గుడిసెలు వేసిండ్రు. ఈ లోపల టూ థౌజండ్ ఫైవ్లో దివ్యానగర్ ప్లాట్ నేను ఊరుకున్నా. ఈ రెండు కోట్లు.